సంజయుని మాటలు విన్నవారందరికీ గుండెలలో దడ పుట్టింది. వారందరూ అనంతర కర్తవ్యాన్ని గురించి ఆలోచిస్తున్నారు. అది హస్తినాపురంలో కథ. ఇక ఇక్కడ ఉపప్లావ్యంలో పాండవులందరూ తమ బంధుమిత్రులతో సమావేశం జరిపి కృష్ణుని రాయబారిగా పంపడానికి సన్నద్ధులై ఆలోచించి ఆపద గడవం వెట్టగా ఓపి శుభంబైన దాని నొడగూర్పను మాకీ పుట్టువునకు పాండుక్ష్మాపాలుడు నిన్ను చూపు చనియే మహాత్మా అని ధర్మరాజు కృష్ణా, హస్తినాపురానికి వెడుతూనే సాధ్యమైనంత వరకు నువ్వు శాంతచిత్తంతో ప్రసన్నవదనంతో దుర్యోధనాదులతో ఏ విధంగా అయినా సరే సంప్రదించి సంధి జరిగేటట్లు చూడు. యుద్ధం ఉన్నదే అది సర్వనాశనానికే దారితీస్తుంది తప్ప ఎవరికీ శ్రేయస్కరమైనది కాదు. ఉభయపక్షాల వారము శాంతి సౌమనస్యాలతో సౌఖ్య భోగాలతో అలరారాలి అని వాంఛిస్తున్నాం. అంతకు మించి యుద్ధ విషయాన్ని గురించి ప్రస్తావించకుండా శాంతిగానే సంధికి నువ్వు ప్రయత్నించు అన్నాడు ధర్మరాజు. ఆ మాటలు విని కృష్ణుడు భీముని వైపు తిరిగాడు. భీమసేనుడు, బావా, మా అన్నగారు గీసిన గీటు మేమెవరమూ దాటం. అందుచేత అసహనశీలి మత్సరగ్రస్త హృదయుడు లోభి అయిన దుర్యోధనునికి ఏమాత్రమూ కష్టం కలగకుండా వాడి మనస్సు నొప్పించకుండా శాంతి సాగించడానికే ప్రయత్నించు అనగా వాసుదేవుడు మందహాసం చేసి, మాట్లాడుతున్నది భీమసేనుడేనా? కొంచెం ఆశ్చర్యంగా ఉంది. పర్వతాలు తలక్రిందులా తిరుగుతున్నాయన్నా ఆశ్చర్యం లేదు. ఆకాశం క్రిందికి భూమి పైకి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. అగ్నిహోత్రుడు చల్లగా ఉన్నా, సముద్రాలు ఇంకిపోయినా, హిమాలయం మండిపోయినా నాకు ఆశ్చర్యం లేదు. కానీ భీమసేనుడు శాంతి శాంతి అంటుంటే కొంచెం తెల్లబోతున్నాను బావా. ఏమైంది నీ పౌరుషం, నీ ప్రతాపం? ఇంతకాలంగా నీ గదాదండంతో శత్రువుల తలలు తాటిపళ్లవలే నేలకు రాలుస్తానని అంటూ ఉండేవాడివే, ఆ పౌరుషం వీరత్వం ఏమైపోయాయి? ఒక్క సంవత్సర కాలం విరటరాజు కొలువులో వారి వంట ఇంట్లో గరిటి తిప్పడంతో నీ గదాదండానికి పని లేకుండా పోయిందా అని పరిహాసం చేయడంతో భీమసేనుడు కన్నులు ఎర్రజేసి కోరమీసం మెలిద్రిప్పి, బావా, నీకు నా పరాక్రమ విషయం తెలియడం లేదు. నేను ఎంతటి వాడినో నువ్వు ఎరిగినట్టుగా గోచరించడం లేదు. నేనే తలుచుకున్నట్లయితే భూమిని ఆకాశాన్ని దగ్గరికి లాగగలను, దూరంగా విసరగలను, సముద్రాలు త్రాగగలను, పర్వతాలు పిండి చేయగలను. ఈ గదాదండంతో కౌరవులనే కాదు, ఎదురు వచ్చిన ఎన్ని అక్షౌహిణీల సైన్యాన్నైనా నేలమట్టం చేయగలను. కానీ అన్నగారు శాంతి అంటున్నారని నేను కూడా శాంతినే కోరాను.
భీమసేనుని భుజం తట్టి అర్జునుని వైపు తిరిగాడు వాసుదేవుడు. అర్జునుడు కూడా శాంతి శాంతి శాంతి, అన్నగారు కోరుతున్న శాంతినే కోరుతున్నాను అని అంటూ తప్పనిసరైతే యుద్ధానికి వెళదాం అన్నాడు. నకులుడు కూడా శాంతి సూక్తాన్నే పఠించాడు. నలుగురి మాటలు వింటూ ఉన్న సహదేవుడు లేచి, కృష్ణ, ఇంతకాలంగా మా అన్నగారుల యొక్క మనస్సు వేరు. ఈ పదమూడు సంవత్సరాలుగా వీరందరూ ఎప్పుడెప్పుడు కురుక్షేత్ర సంగ్రామమని ఎదురు చూస్తున్నారే కాని శాంతి సంధి అనే విషయాన్ని గురించి ఏనాడు ప్రస్తావించలేదు. కాని ఈనాడు పరిస్థితులు విషమించి బలీయంగా ఎదురవుతున్న సమయంలో వీరందరూ శాంతి సూక్తాలు పఠిస్తున్నారు. నువ్వు వెళ్ళి ఒకే ఒక్క మాట చెప్పు. దుర్యోధన, మర్యాదగా మా అర్ధరాజ్యాన్ని మాకిస్తావా? సహదేవుణ్ణి వచ్చి మీ వంద మంది తలలు నరకమన్నావా? ఇంకొక మాట లేదు అనడంతో సాత్యకి ఆనందంగా లేచి, భేష్ సహదేవా, ఈ మాట ఎవరు పలుకుతారా అని నేను ఎదురు చూస్తున్నాను. మనిద్దరము వెళ్ళి కౌరవ సేనా సర్వస్వాన్ని నాశనం చేద్దాం అన్నాడు. అందరి మాటలు వింటూ నిలబడి ఉంది ద్రౌపదీదేవి. అందరినీ వింటున్నటువంటి ద్రౌపది వైపు తన తలను త్రిప్పాడు వాసుదేవుడు. ఆవిడ వస్తున్నది సభామధ్యంలోకి. ఎలా ఉన్నది ఆవిడ? సర్వలక్షణ సంపన్నం మహాభుజగవర్చసం కేశపక్షం వరారోహ గృహ్య వామేన పాణిన. బరి మీద బుస కొడుతున్న నల్ల కోడి త్రాసుపాములా ఉన్న జుట్టుముడిని ఎడంచేత్తో పట్టి ఎదరకు వేసి, అయంతే పుండరీకాక్ష దుశ్శాసనకరో ధృత స్మర్తవ్య సర్వకార్యేషు పరేషాం సంధిమిచ్చతి. కృష్ణ, పదమూడు సంవత్సరాల క్రితం కురు సభాభవనంలో దుర్మార్గుడైన దుశ్శాసనుడు పట్టి లాగగా మిగిలిన జుట్టుముడిని మరిచిపోకుండా అక్కడ ఏం మాట్లాడాలో అది మాట్లాడవయ్యా. ఇంతవరకు వీరందరూ ఎంతో పౌరుషంతో వీరత్వంతో ఉన్నారనే భావనలో ఉన్నాను నేను. కానీ ఇప్పటి వీరి మాటల ధోరణి చూస్తుంటే వీరికి రాజ్య భోగాల కంటే, పరాక్రమ ప్రదర్శనం కంటే వనవాసమే తృప్తికరంగా కనిపిస్తున్నట్టుంది. అదే వారి అభిమతమైనట్లయితే నిశ్చింతగా వారి బంధుమిత్రులతో అరణ్యానికి వెళ్ళమను. నేనున్నాను, నా తోటికోడలు సుభద్రుంది, దాని బిడ్డ మహాయోధుడు అభిమన్యుడున్నాడు, నా బిడ్డల ఐదుగురు ఉపపాండవులున్నారు. మేము యనమండుగురము వెళ్ళి ఊచకోత కోసినట్లు కౌరవ సేనా సర్వస్వాన్ని నేలమట్టం చేస్తామని చెప్పు. ఇంతకీ కృష్ణ, నేనెవరినయ్యా? ద్రుపద మహారాజు యజ్ఞవేదిక నుండి ప్రభవించాను. పాండు మహారాజు ఇంటి కోడలిగా వచ్చాను. మహాయోధులైన పాండవుల పత్నిగా ఉన్నాను. మహారథికులైన ఉపపాండవులను కన్న తల్లిని, సర్వసైన్యాధిపతి కాబోయే ధృష్టద్యుమ్నుని సోదరిని, ఇంకా నీకు వరసకి చెల్లెలిని. ఇంతటి పరువు ప్రతిష్ఠ ఉన్న నన్ను ఆనాడు నిండు సభలో వారు ఏం చేశారయ్యా? అంత అవమానం జరిపి ఈనాడు సంజయుని చేత నాలుగు ముక్కలు మాట్లాడడానికి పంపిస్తే వీరంతా అనురాగంతో, అభిమానంతో, బంధు ప్రేమతో వారి దగ్గర చేతులు జాపి తల వంచి నిలబడడానికి సిద్ధంగా ఉంటే అందుకు నా మనస్సు అంగీకరించడం లేదు. అయినా ఆడదాన్ని కనుక ఏదో మాట్లాడుతున్నాను ఆవేశంతో. మీరందరూ పెద్దలు, తెలిసినవారు, ఏది నిర్ణయించాలో అది నిర్ణయించుకోండి. నిర్ణయం చేయబోయే ముందు ఆనాడు సభాభవనంలో తమ ఇల్లాలికి జరిగిన పరాభవాన్ని మరిచిపోవద్దని మరోమారు గుర్తు చేస్తున్నాను అని ద్రౌపదీదేవి ఆగ్రహము ఆవేదన చుట్టుముట్టగా తన బాధనంతను వ్యక్తం చేసింది. విన్నాడు వాసుదేవుడు. అమ్మా, నువ్వు చెప్పిందంతా అర్థమైందమ్మా అన్నాడు. అంటే ఆనాడు జరిగిన పరాభవానికి ప్రతీకారం ఎలా జరగాలి అనేది ద్రౌపదీదేవి చెప్పాలే తప్ప మిగిలిన వారు కాదు అని వాసుదేవుని యొక్క సంకల్పం. అందరి మాటలు విన్నాడు.